A C C men's rising stars Asia cup రెండు వేల ఇరవై ఐదు టోర్నమెంట్లో ఇండియా ఏ జట్టు అద్భుతమైన ఆరంభాన్ని అందుకుంది. గ్రూప్ బిలో భాగంగా యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్తో జరిగిన టీ ట్వంటీ మ్యాచ్లో యువ భారత జట్టు బ్యాటింగ్ అయినా బౌలింగ్ అయినా సంపూర్ణంగా ఆధిపత్యం ప్రదర్శించి నూట నలభై ఎనిమిది పరుగుల భారీ తేడాతో ఘన విజయం సాధించింది. యువ బ్యాటర్ వైభవ్ సూర్యవంశీ ఆకాశమే హద్దుగా చెలరేగిపోయాడు. అసలు తను కొడుతున్న సిక్స్లను చూసి అందరికీ పిచ్చెక్కిపోయింది. ఇక తినతో పాటుగా కెప్టెన్ జితేష్ శర్మ కూడా బాగానే మెరుపు ఇన్నింగ్స్ తో దుమ్ము దులిపేశాడు. ఇక దోహాలోని వెస్ట్ ఎండ్ పార్క్ అంతర్జాతీయ క్రికెట్ స్టేడియంలో జరిగిన ఈ మ్యాచ్లో టాస్ గెలిచిన ఇండియా ఏ కెప్టెన్ జితేష్ శర్మ ముందుగా బ్యాటింగ్ ఎంచుకున్నాడు. అయితే జట్టు స్కోర్ పదహారు వద్ద ఓపెనింగ్ ఓపెనర్ అయిన ప్రియాంష్ ఆర్య పది పరుగులు చేసి తన వ్యక్తిగతంగా రన్అట్గా వెనుతిరిగాడు. అది భారత్కు తొలి దెబ్బే. అయితే ఆ తర్వాత వైభవ్ సూర్యవంశీ మరో బ్యాటర్ నమన్ ధీర్తో కలిసి యుఏఈ బౌలర్లపై ఎదురు దాడికి దిగారు. ముఖ్యంగా సూర్యవంశీ ఆడిన తీరు నిజంగా నెక్స్ట్ లెవెల్. పదిహేను సిక్స్లు, ఒకటి కాదు రెండు కాదు పదిహేను సిక్స్లు, పదకొండు ఫోర్లు, పదిహేను సిక్స్లు, నూట నలభై నాలుగు పరుగులు. వావ్, what a game అన్నట్టుగానే ఉంది. ఏకంగా స్ట్రైక్ రేట్ అయితే మూడు వందల నలభై రెండు పాయింట్ ఎయిట్ స్ట్రైక్ రేట్తో పరుగుల సునామీ సృష్టించాడు. ఇక నమన్ ధీర్ ముప్పై నాలుగు పరుగులు చేయగా వీరిద్దరూ కూడా యాభై ఏడు బంతుల్లో నూట అరవై మూడు పరుగుల భారీ భాగస్వామ్యాన్ని నెలకొల్పారు. కెప్టెన్ జితేష్ శర్మ కూడా తనదైన శైలిలో చెలరేగాడు. కేవలం ముప్పై రెండు బంతుల్లో ఎనిమిది ఫోర్లు ఆరు సిక్స్లతో అజేయంగా ఎనభై మూడు పరుగులు చేసి స్కోర్ బోర్డును పరిగెట్టించాడు. అతనికి ఇతర బ్యాటర్ల నుంచి సహకారం అందడంతో ఇండియా ఏ జట్టు నిర్ణీత ఇరవై ఓవర్లలో నాలుగు వికెట్ల నష్టానికి రెండు వందల తొంభై ఏడు పరుగుల కొండంత స్కోరు చేసింది. యుఏఈ బౌలర్లలో ప్రతి ఒక్కరూ భారీగా పరుగులు సమర్పించుకున్నారు. అనంతరం రెండు వందల తొంభై ఎనిమిది పరుగుల అసాధ్యమైన లక్ష్యంతో బరిలోకి దిగిన యుఏఈ జట్టు ఏ దశలోనూ పోటీ ఇవ్వలేకపోయింది. భారత బౌలర్ల దాటికి ఆ జట్టు క్రమం తప్పకుండా వికెట్లు కోల్పోయింది. భారత పేసర్ అయిన గుర్జాపనీత్ సింగ్ తన ఖచ్చితమైన బౌలింగ్లో టాప్ ఆర్డర్ను దెబ్బతీశాడు. పద్దెనిమిది పరుగులు ఇచ్చి మూడు వికెట్లు తీసేశాడు. ఇక ఆ తర్వాత ఏ దశలోనూ కూడా యుఏఈ కోలుకోకలేకపోవడంతో ఆల్రౌండ్ ప్రదర్శనతో టీమిండియా ఏ ఈ టోర్నీలో తమ ప్రస్థానాన్ని ఘనంగా ప్రారంభించింది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.